ఓం భోగో దేవ నమస్తుభ్యం ఆత్మజ్యోతి ప్రకాశకః యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవ. దీపరాజాయ నమః. నమోస్తుతే. దీపాల నమస్కారం చేసుకోండి. అందరి చేతులు అక్షంతలు పట్టుకోండి. అగరబత్తులు ఎవరు కూడా ముట్టియద్దు. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విష్ణురూపా పశవో వదంతి సానో మంద్రే సమోర్జందుహానా దేవిర్వాగస్మానువతుష్ఠుదైతో అయం ముహూర్త సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విస్మరామి. అక్షంతలు ఎడమ చేతిలో పెట్టుకోండి. ఎడమ చేతిలో పెట్టుకొని రెండు రెండు అక్షంతలు గణపతి కోక మీద నాలుగు సార్లు, గౌరమ్మ మీద నాలుగు సార్లు వేయండి. రైట్. ఒక తమలపాకు తీసుకోండి. ఒక తమలపాకు తీసుకొని నీళ్లను ఎడమ చేతిలో పోసుకోండి. నాలుగు చుక్కలు పోసుకోండి ఎడమ చేతిలో. ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. దేవత అట నీవు గిరికన్యతో ఆటలాడేవట, నారదుడు తుంబురులు వాద్య సహకారమీయ, నారదుడు తుంబురులు వాద్య సహకారమీయ, నటరాజువై నీవు నాట్యమాడేవట. వాసన పీల్చుకోండి. కూర్మో దేవతా సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్యామరమే ఛందః ప్రాణాయామే వినియోగః. పువ్వు తీసుకున్నారా? ఎడమ చేతిలో పెట్టుకోండి. ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య పరమేశ్వర ప్రీతి అర్థం అట్లనే పట్టుకోండి. శుభాభ్యుదయార్థం చ శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యోः మధ్యప్రదేశే మహాలక్ష్మీ కాలనీ సమీపే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వేయుజమాసే శుక్లపక్షే అధ్యాయందు అద్యతిథి తృతీయాయాం వాత్రాన్ వాసరః శుభవాదరే శుభయోగే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
పిశాచ శాకిని డాకిని రాక్షస బాధ నివారణ బ్రాహ్మణ సహాయేన దేవి శరన్నవరాత్రి పూజ మహోత్సవ అంగత్వేన తృతీయ దివసే ప్రదోషకాల సమయే అద్య దివస అవతార స్వరూపిణి గాయత్రి పరదేవత ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావతు శక్తి తథా పరిహార అర్థం సపరివార నవగ్రహ ఆరాధనం అహం కర్మ కరిష్యే. అందరూ కూడా మీ మన విధంగా ఎటువంటి బాధలున్నా ఆ బాధలన్నీ తొలగిపోవాలని చెప్పేసి అమ్మవారిని నమస్కారం చేసుకోండి. ఆ సంకల్పాన్ని కుడి చేతులకు తీసుకోండి. గౌరమ్మ దగ్గర ఏది కూడా గణపతి పోక కూడా గణపతి పోక గౌరమ్మ ఏది కూడా ఓం నమాపో తమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప సందాగుష్యాపో జ్యోతిగుష్యాపో జోగుష్యాప సత్యభావ సర్వ దేవతా ఆపో భూర్భువస్వరాపో. ఓం తీసేయండి. ఆంగదో వివ యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురిని కూడా గుర్తు చేసుకొని అక్షతలు వేయండి. మంగళం వరసోనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం గజాననాయ గాంగేయ సహజాయ సదాత్మనే గౌరీ ప్రియతనోజాయ గణేశాయాస్తు మంగళం. హారతి చుట్టూ నీళ్ళు దింపండి అమ్మా, హారతి చుట్టూ నీళ్ళు దింపండి. ఆ హారతి కింద పెట్టండి. హారతి చేతిలో అక్షంతలు తీసుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాదు. ఆ గణపతి మీద అక్షంతలు వేయండి. మంత్రపుష్పాక్షతాన్ని సమర్పయామి. ప్రదక్షిణం మనసులో ప్రదక్షిణ చేసుకోండి, భావన చేసుకోండి, లేచి చేయకండి. ప్రదక్షిణం భావయామి. ప్రార్థన నమస్కారము. అందరూ కూడా చెప్పండి. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. చేతులు అక్షంతలు పట్టుకోండి, విడిచేయండి. అనయా ఆచరిత శ్రీ మహాగణపతి ఆరాధనేన అర్చనేన భగవాన్ అక్షంతలు వేయండి గణపతికి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమశ్చితి భవంతో బ్రువంతో ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
తదంగా సపరివారామి పూజయామి నమస్కరోమి. ఆ కంకణకు ఒక నాలుగు చుక్కల నీళ్ళు చల్లండి, స్నానం చేయించండి కంకణాలకు. రక్షాబంధన దేవతాభ్యో నమః ప్రోక్ష్య. చిన్న బలిరాజా దానవేంద్రో మహాబల తేన త్వాం ఆరాధన. లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురిని కూడా గుర్తు చేసుకొని అక్షంతలు వేయండి. తిరగండి, ఇట్లా ముట్టుకొని ఓం ఓం అని జపం చేయండి. అసునీ దేవుణ రస్మాదు చక్షు పునః ప్రాణ విహరో దేహి భోగో. సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థించే శివాం కరుణా ఇష్టామజోపవస్థాన భూర్జే దధాతన మహేరణాది చక్షుదే యోమశివతమో రసః. తొడమతో తోక కిందికుండా ఆపోహిష్టామయోపవస్థాన భూర్జే దధాతన మహేరణాది చక్షుదే యోమశివతమో రసః తస్య. పంచామృతాలు ఐదు సార్లు చల్లండి. ఓం ఆప్యాజస్వతమేతు ప్రణాజోగుం శితారిషతో శుక్రమతి జ్యోతిరసి తేజోసి దేవో వస్సపితో ఆత్మన త్వచ్ఛిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాతారతాయతే మధుక్షరంతు సింధవః రజః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మా ద్వేర్గావో భవంతు నః. ఇప్పుడు నాలుగు సార్లు నీళ్ళు స్నానం చేయించండి. స్వాదుపవస్వ దివ్యాజ జన్మనే స్వాదురింద్రాయ సుహవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాజవే బృహస్పతయే మధుమాగుం అదాభ్యః. శుద్ధోదకస్నానం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కదిలించకుండా అమ్మవారికి వస్త్రం పెట్టండి. అమ్మ వస్త్రం ఉంటే పెట్టండి, లేకపోతే అక్షింతలు వేయండి. యువా సువాస పరివేత ఆగమ అక్షతైస్త పుష్పైస్త పూజయామి. ఇప్పుడు లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురు స్వరూపమైనటువంటి లలితా. ఓం అస్త్రదేవ్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం భేరుండాయై నమః. ఓం వన్నివాసిన్యై నమః. ఓం మహావజ్రేశ్వర్యై నమః. ఓం శివదూత్యై నమః. ఓం త్వరితాయై నమః. ఓం కులసుందర్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నీలపతాకాయై నమః. ఓం విజయాయై నమః. నమః. ఓం మహానిత్యాయై నమః. ఓం ఈశ్వర పరమేశ్వర్యై నమః. ఓం మిత్రేశమన్యై నమః. ఓం షష్ఠీశమన్యై నమః. ఓం ఉడ్డీశమన్యై నమః. ఓం చర్యానాథమయ్యై నమః. ఓం లోకదీపం దర్శయామి. హారతి చుట్టూ నీళ్ళు తింపండి. తింపిన నీళ్లు గౌరవం మీద చల్లండి. ధూపదీపాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తెచ్చుకున్న కొబ్బరికాయలు ఉన్నాయి కదమ్మా, కొబ్బరికాయ రెండు ఉంటే రెండు, ఒకటి ఉంటే ఒకటి. అమ్మ మీరేమన్నా నైవేద్యాలు ఉంటే నాన్న. ఓం మహిమా సిద్ధ్యై నమః. ఓం ఈశిత్వ సిద్ధ్యై నమః. ఓం వశిత్వ సిద్ధ్యై నమః. భుక్తి సిద్ధ్యై నమః. ఓం ఇచ్ఛా సిద్ధ్యై నమః. ఓం ప్రాప్తి సిద్ధ్యై నమః. ఓం సర్వకామ సిద్ధ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం మాహేంద్రియై నమః. ఓం చాముండాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం సర్వసంక్షోభిన్యై నమః. ఓం సర్వవిద్రావిణ్యై నమః. ఓం సర్వాకర్షిణ్యై నమః. ఓం ఓన్మాదిన్యై నమః. ఓం సర్వమహాంకుశాయై నమః. ఓం సర్వఖేచర్యై నమః. అహంకారాకర్షిణ్యై నమః. ఓం శబ్దాకర్షిణ్యై నమః. ఓం స్పర్శాకర్షిణ్యై నమః. ఓం రూపాకర్షిణ్యై నమః. ఓం రసాకర్షిణ్యై నమః. ఓం గంధాకర్షిణ్యై నమః. ఓం చిత్తాకర్షిణ్యై నమః. ఓం ధైర్యాకర్షిణ్యై నమః. ఓం స్మృత్యాకర్షిణ్యై నమః. ఓం నామాకర్షిణ్యై నమః. ఓం బీజాకర్షిణ్యై నమః. ఓం ఆత్మాకర్షిణ్యై నమః. ఓం అమృతాకర్షిణ్యై నమః. ఓం శరీరాకర్షిణ్యై నమః. ఓం సర్వశాపరిపూరకచక్రస్వామిన్యై నమః. ఓం గుప్తయోగిన్యై నమః. ఓం అనంగకుసుమాయై నమః. ఓం అనంగమేకలాయై నమః. ఓం అనంగమదనాయై నమః. ఓం అనంగమదనాతురాయై నమః. ఓం అనంగరేఖాయై నమః. ఓం అనంగవేగిన్యై నమః. ఓం అనంగాంకుశాయై నమః. ఓం అనంగమాలిన్యై నమః. ఓం సర్వసంక్షోభనచక్రస్వామిన్యై నమః. ఓం సర్వసమ్మోహిన్యై నమః. ఓం సర్వస్తంభిన్యై నమః. ఓం లలితాదేవ్యై నమః. ఓం సర్వజృంభిన్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం మహాలక్ష్మీ స్వరూపాయై నమః. ఓం సర్వపాపహరాయై నమః. ఓం సర్వానందప్రదాయై నమః నమః. ఓం పాశిన్యై నమః. ఓం అంకుశిన్యై నమః. ఓం మహాకామేశ్వర్యై నమః. ఓం మహాభద్రేశ్వర్యై నమః. ఓం మహాభగమాలిన్యై నమః. ఓం సర్వసిద్ధిప్రదచక్రస్వామిన్యై నమః. ఓం అతిరహస్యయోగిన్యై నమః. శ్రీ శ్రీ మహాభట్టారికాయై నమః. ఓం సర్వానందమయచక్రస్వామిన్యై నమః. ఓం పరాపరరహస్యయోగిన్యై నమః. ఓం త్రిపురాయై నమః.
ఓం త్రిపురేశ్యై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం త్రిపురాశ్రయై నమః. ఓం త్రిపురమాలిన్యై నమః. ఓం త్రిపురాసిద్ధాయై నమః. ఓం త్రిపురాంబాయై నమః. ఓం మహాత్రిపురసుందర్యై నమః. ఓం మహామహేశ్వర్యై నమః. ముక్తాయై నమః. ఓం మహామహానందాయై నమః. ఓం మహామహాస్పందాయై నమః. ఓం మహామహాశయాయై నమః. ఓం మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. ఓం శైలపుత్ర్యై నమః. ఓం బ్రహ్మచారిణ్యై నమః. ఓం చంద్రకంఠాయై నమః. ఓం కూష్మాండాయై నమః. ఓం స్కందమాతాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కాలరాత్ర్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం సిద్ధిదాత్ర్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం పద్మాయై నమః. ఓం శచ్యై నమః. ఓం మేధాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విజయాయై నమః. ఓం జయాయై నమః. ఓం దేవసేనాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం మాతృభ్యో నమః. పుష్ట్యై నమః. ఓం కులదేవతాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహే ఇంద్రాణ్యై నమః. ఓం చాముండాయై నమః. మళ్ళొక వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి దేవి భగవతి సర్వార్థ సాధికే సతికే మాం పాహి మాతంగి మాయాత్మికే వైష్ణవి భార్గవి వాహి త్రిపురాంబికే.
పాడు పాడు ఏం పోయి.
గీతము వంచిత సంగాతము సంచిత సంకేతము ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము సరిగమ స్వరదుని సారవరూదుని సామసునాద వినోదిని సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయ వాసిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి సాహిత్యము సహిత హిత సత్యము జన్మ సాఫల్యము సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము సరిగమ సరసవచోబ్దిని సారసలోచిని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వరకవిత చింతామణి మాం పాహి సాలోక్య సందాయిని మాం పాహి శ్రీచక్ర సింహాసిని వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాత్మికే. శిఖరాలు దిగిరావయ్యా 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 కైలాస శిఖరాలు దిగిరావయ్యా. కైలాసము నీడట సుందర గిరియట, కైలాసము నీడట సుందర గిరియట, నీవు గిరిలోన హారమోలె వేసినావు, హారమోలె వేసినావు, గంగమ్మను చంద్రయ్యను శిగలోపల తురిమి నీవు. నాగన్నను మెడలోన హారమోలె వేసినావు, హారమోలె వేసినావు. అష్టది పాలకులే నీ ముంగిట సేవకులు, అష్టది దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా, దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా. వెండి కొండ పైన నీవు దండిగా కొలువున్నావు, వెండి కొండిగా ఉన్నావు. దాహం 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 అంటూ మేము అలమటించేము, గంగమ్మను వదలవా మా గొంతులు తడపవా, వదలవా మా గొంతులు తడపవా, భోలా శంకరుడవనే నామమునే నిలుపవా. కైలాస శిఖరాలు దిగిరావయ్యా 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 కైలాస శిఖరాలు దిగిరావయ్యా, కైలాస శిఖరాలు దిగిరావయ్యా. కమితాయ దుష్టదానవాంతకాయ శిష్టమంగళం వామదేవాయ పంచవదన కమల శోభితాయ సోమ సూర్యాగ్నినేత్ర శుభద మంగళం పరమహంస సారంగపానయే దిగంబర నిరతిశయానంద రూప నిత్యమంగళం భూతనాథ మంత్రకూట పురజనావాశ్రితాయ గౌతమి తీరవాస కలయ మంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళజే కృతాంత భయ నివారణాయ మా పాహి మంగళం. శివ భయ నివారణాయ మా పాహి మంగళం. సదా భయ నివారణాయ మా పాహి మంగళం. హారతి చుట్టారయామి. ఆపు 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 ఆపు. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి దురిశో జహి స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వరి శ్రియం దేహి మే జగదీశ్వరి. మంత్రలోప తంత్రలోప క్రియాలోప పదార్థలోప శ్రద్ధాలోప భక్తిలోప ప్రాయశ్చిత్త అర్థం అచ్యుత అనంత గోవింద నామత్రయ జపే వినియోగ. మీరింట్లో పూజ ఒక నిమిషం కూడా ఖచ్చితంగా దేవుడి మీద మనం శ్రద్ధ.